పూజ అయితే చేసుకుని వ్రతం కింద ఈ విధంగా చేసుకున్నాను.
చట్నీ లేదా? చట్నీ లేదా?
హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు నా ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిందండి. నేనైతే పిల్లలకి మార్నింగ్ లంచ్లోకి అయితే ఇలా వంటలు అయితే చేస్తున్నాను. ఆలూ ఫ్రై చేసి టమాటా పప్పు అయితే కుక్కర్లో పెట్టేశానండి, విజిల్స్ వస్తున్నాయి. సో పక్క అయితే రైస్ అయితే పెట్టేసుకున్నాను. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్కి ఇలా మినప ఊతప్పం అయితే వేస్తున్నానండి. ఇలా చిన్న చిన్న ఊతప్పాలు అయితే వేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ వంట అంటే చాలా పిల్లలిద్దరికీ క్యారేజీలు పెట్టాలి కదా, కొంచెం ఎర్లీగా లేస్తే మనకి పని అనేది హడావిడి లేకుండా ఈజీగా అయిపోతుంది కదండి. సో నేనైతే ఈరోజు పప్పు టమాటా ముళ్ళన్నీ కొంచెం కుక్కర్లో పెట్టేశాను కదా, పెద్ద హడావిడి అయితే లేదు. ఇంకా ఆలూ ఫ్రై అయితే చాలా ఈజీ కదా, పిల్లలు ఇష్టంగా తింటారు కదండి ఆలూ ఫ్రై అయితే, పప్పుతో పాటు నంచుకొని, అందుకని ఆలూ ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా వంట చేసినంతసేపు నా కిచెన్ అయితే ఇలా ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, పొద్దుటే హడావిడి మూలన ఏది ఎక్కడ పడితే అక్కడ పడేసి మనం ఇల్లంతా ఇలా చేసేస్తాం చిందరవందరగా.
ఇంకా ఆలూ ఫ్రై అంటే నాకు మా పెద్దోడికి చాలా ఇష్టం అండి, పప్పుతో ఆలూ ఫ్రై అంటే. అందుకని చెప్పేసి మా పెద్దోడికి, మా చిన్నోడైతే ఆలూ ఫ్రై పెద్ద ఇష్టపడ్డు. సో వాడైతే ఆవకాయ ఉంటే సరిపోద్ది, లంచ్ బాక్స్లోకి పప్పు ఆవకాయ పెట్టేస్తే సరిపోద్ది. మా పెద్దోడికి ఆలూ ఫ్రై వేస్తే చాలా ఇష్టంగా తింటాడు అండి. లంచ్ బాక్స్ ఈరోజు పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పప్పు అంటే ప్రతి పిల్లలకి ఇష్టమే కదా, ఇష్టపడని వాళ్ళు ఉండరు కదండి పప్పు అనేది. పిల్లలకి పప్పు అంటే చాలా వరకు పిల్లలందరూ ఎక్కువ పప్పు ఇష్టపడతారు. సో అందులో మా పిల్లలిద్దరు కూడా పప్పు ఇష్టపడతారండి. సో ఈరోజు సాటర్డే కాబట్టి నేనైతే ఇలా వంటలు అయితే ఈ విధంగా చేసి పెడుతున్నాను. ఇంకా పూజ దాన్ని అంతా కూడా బ్లాగ్లో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇందులో మనం క్యారెట్ తురుము, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్న, కొంచెం జీలకర్ర, ఆనియన్స్ ఇవన్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. క్యారెట్ అయితే ఇంట్లో లేదని చెప్పేసి ఇంకా క్యారెట్ అయితే వేయట్లేదు. ఓన్లీ ఆనియన్స్, జీలకర్ర, చిల్లీ వేసి అలా చిన్న చిన్ని రొట్టెల్లో అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి వేయటం వల్ల మనకి కొంచెం స్పైసీగా అనిపించి రొట్టెలోకి ఇంకా మనకి చట్నీతో పని లేకుండా ఇష్టంగా తింటారండి. అందుకని చెప్పేసి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇష్టం ఇలా ఆలూ ఫ్రై అండ్ పప్పు టమాటో ఎంతమందికి ఇష్టం ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
ఫ్రెండ్స్ ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేసి వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మనకి కిచెన్ అనేది వంట అయిన తర్వాత ఇలా ఉంటుంది కదా పొద్దుటే హడావిడిలో. సో ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకొస్తాను. ఇంకా షింక్ నిండా గిన్నెలు కూడా ఉన్నాయి, వంట చేసిన గిన్నెలు ఇవన్నీ క్లీన్ చేసుకొస్తాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా నా కిచెన్ అయితే ఎంత గలీజ్గా ఉందో. నాకు ఎలా ఉంటుందా, మీలో కూడా ఎవరికైనా ఎలా ఉంటుందా ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే నాకు కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా కడిగేసుకున్నాను కదా. ఇంకా సో నాకు కిచెన్లో అయితే వర్క్ అయితే ప్రస్తుతానికి అయింది. మా వారైతే వాకింగ్కి వెళ్ళారు. వారు వచ్చిన తర్వాత టిఫిన్ అయితే వేద్దామని చెప్పేసి ఇంకా అట్టే పెట్టి ఉంచేసాను. ఇదిగోండి నేను చేసిన రెసిపీస్ అయితే ఇలా గిన్నెల్లోకి అయితే పెట్టేసుకుంటాను. ఇలా పెట్టేసుకొని ఆ తర్వాత గిన్నెలు అనేవి క్లీన్ చేసేస్తాను. ఆఫ్టర్నూన్ మాకు లంచ్కి ఇవి మేము ఉంచుకున్నాము. ఇంకా రైస్ పెట్టుకుంటే మధ్యాహ్నం సరిపోతుంది. ఇంక మా వారు వస్తే మినపట్లు ఊతప్పాల వేద్దామని చెప్పేసి పిండి కూడా పక్కన పెట్టించాను. ఆయన రావాలి, స్నానం చేసి పూజ చేసుకొని వచ్చేసరికి టైం ఎంత అవుతుందో తెలియదు. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే నాకైతే కిచెన్లో వర్క్ అయితే అయ్యింది. ఇంకా నేనైతే స్నానం చేసి పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, కంటిన్యూ చేయండి బ్లాగ్ అనేది.
ఫ్రెండ్స్ ఇంకా కిచెన్లో పని అంతా అయితే అయిపోయింది. పని అయిన తర్వాత ఈరోజు శనివారం కాబట్టి తిరుమల శనివారాలు స్టార్ట్ అయినాయి కాబట్టి నేనైతే పూజ అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను. సో ఇంకా స్వామివారికి జాజులతో అలంకరించుకొని పువ్వు అమ్మవారికి కానీ స్వామివారికి కానీ మనం ఇలా ఎక్కువగా సువాసన వెదజల్లే పువ్వులతో స్వామివారిని అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. అలాగే స్వామివారికి కూడా చాలా ఇష్టం అండి సువాసన వెదజల్లే పువ్వులు అంటే. సో ఇంకా అలాగే ఈరోజు తిరుమల శనివారాలు కాబట్టి తులసి దళాలతో కూడా నేనైతే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. సో అలాగే 7 పిండి దీపాలు కూడా పెట్టుకొని నువ్వుల నూనెలతో 7 దీపాలు పెట్టుకొని 7 ఒత్తులు వేసుకుని దీపాలు అయితే వెలిగించుకున్నాను. సో నా పూజ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో ఇంకా అండ్ అలాగే చూసారు కదా, నా మార్నింగ్ నుంచి నా పూజ వరకు నా రొటీన్ బ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా పూజ అయిన తర్వాత నేనైతే టిఫిన్ పూజ అంతా అయ్యేసరికి నాకైతే ఇక్కడ టైం వచ్చేసి 12 అయితే అయింది. ఆ తర్వాత నేను ఇంకా డైరెక్ట్గా లంచ్ అయితే చేసేసాను. సో ఇదండి ఇవాళ నా వ్లాగు. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching friends.